సభాధ్యక్షులు, మాజీ విప్, మాజీ శాసనసభ్యులు డాక్టర్ గువ్వల బాలరాజు గారికి, వేదిక మీదున్న అందరూ నాయకులకు సమయం లేదు కాబట్టి దయచేసి పేర్లు చెప్పలేకపోతున్నా, అందరూ సీనియర్ నాయకులు, వేదిక కింద ఉన్న చారకొండ చిరుత పులులు అందరూ కూడా మరి మా కోసం ఇంతసేపు నుంచి వెయిట్ చేస్తున్న మీ అందరికీ ముందు క్షమాపణలు చెప్తూ, మిత్రులారా, మరి రాబోయే రోజుల్లో కేవలం వారం రోజులే ఉంది. మన చారకొండ మాత్రమే కాదు, వంగూరు, ఉప్పునుతల, అమ్రాబాదు, అచ్చంపేట, బల్మూరు, లింగాల, ఇలాంటి పదుర, వంకేశ్వరం, మద్దిమడుగు ఇలాంటి ఎన్నో ప్రాంతాలను వాటి తలరాత మార్చే ఒక సువర్ణ అవకాశం మే పదమూడవ తారీఖు నాడు రాబోతున్నది. అవునా కదా? మే పదమూడవ తారీఖు నాడు రాబోతున్నది. మే పదమూడవ తారీఖు నాడు ఈ కాంగ్రెస్ దొంగలు, అబద్ధాల కోర్లు, జూటగాళ్ళు అని నేను ఎందుకంటున్నా తెలుసా? ఇవాళ రేవంత్ రెడ్డి ఏం చెప్పిండయా? ఇదే అచ్చంపేట నియోజకవర్గంలో పుట్టిన నేను పాలమూరు బిడ్డను, పాలమూరు బిడ్డనని ప్రతిరోజు బాకా ఊదే రేవంత్ రెడ్డి నేను ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో ఐదు గ్యారంటీలు అమలు చేసిన అన్నాడు. రెండు వేల ఐదు వందలు వచ్చిందా మన అమ్మలకు? వచ్చిందా? గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలకు వస్తున్నదా? రైతు రుణమాఫీ డిసెంబర్ తొమ్మిది నాడు రెండు లక్షలు తీసుకోమన్నాడు, వచ్చిందా? వచ్చిందా? ముసలోళ్లకు నాలుగు వేల పింఛను వచ్చిందా? తులం బంగారం వచ్చిందా? అన్న మీకు వచ్చిందా? చేతులెత్తలేరు. తులం బంగారం వచ్చిందా? విద్యార్థులకు ఐదు లక్షల రూపాయలు ఇచ్చిండా? మరి ఎవరు నిజం చెప్తున్నారు, ఎవరు అబద్ధం చెప్తున్నారు? రేవంత్ రెడ్డి అబద్ధాలకు చిరునామా. అలాంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఓడగొట్టాలంటే మే పదమూడవ తారీఖు నాడు మనకు సువర్ణ అవకాశం. కాంగ్రెస్ వాళ్ళు ఎన్ని బెదిరింపులు చేసినా, ఎన్ని ఒత్తిళ్లు చేసినా, ఎన్ని ప్రలోభాలు పెట్టినా దయచేసి మీరు మే పదమూడవ తారీఖు నాడు కారు గుర్తుకే ఓటేయండి. వేస్తారా? వేస్తారా? విశ్వగోర్ బంజారా జాతే, చోగోట్ చవాన్, బారాగోట్ పమార్, సత్తాయిస్ పాట్ భూక్యా, బావన్ పాట్ భట్యా, బార్గోర్ బంజారా సేన్ రామ్ రామ్.
జై సేవలాల్. గువ్వల బాలరాజ్ ఆయో రోడ్డు లాయో, కరెక్ట్. గువ్వల బాలరాజ్ ఆయో చారకొండ మండల్ ఆయో, అవునా? అవునా? ప్రవీణ్ కుమార్ ఆయో గురుకులం సంక్షేమం లాయో, అవునా? కేసీఆర్ ఆయో రైతు బంధు లాయో, అవునా? రేవంత్ రెడ్డి ఆయో అంధేరా లాయో, మొత్తం చీకటి ఉన్నది. రేవంత్ రెడ్డి ఆయో అంధేరా లాయో, రేవంత్ రెడ్డి ఆయో కష్టాలు లాయో, అవునా? అందుకొరకే మన సేవాలాల్ మహారాజ్ కాయకోచు ఏక్ జాత్ ఏక్ వాట్ ఏక్ సాత్, అవునా? సేవాలాల్ మహారాజ్ కాయకోచు జాంజో చాంజో మాంజో, అవునా? ఒకటే మాట మీద ఉండాలి, ఒకటే మాట మీద ఉండాలి, పది మందికి మంచి మాట చెప్పాలి. మే పదమూడో తారీఖు నాడు అగ్రహారం తండా నుంచి మొదలుపెట్టి చారగొండ దాకా ప్రతి తండాలో కూడా ఒకటో నెంబర్లున్న మన కారుకు గుద్దితే మెషిన్ ఇరిగిపోవాలి, అవునా? చేస్తారా మరి? నేను పార్లమెంటుకు పోతే మీరందరూ పార్లమెంటుకు పోయినట్టే, అవునా? నేను ఢిల్లీకి పోతే మా అక్కలు ఢిల్లీకి పోయినట్టే, నేను ఢిల్లీకి పోతే మా తమ్ముళ్ళు ఢిల్లీకి పోయినట్టే, నేను ఢిల్లీకి పోతే కష్టాలు కన్నీళ్ల వల్ల కన్నీళ్లతోని రోడ్డున పడ్డ ఆటో డ్రైవర్లందరూ కూడా పార్లమెంటుకు పోయినట్టే. నేను పార్లమెంటుకు పోతే డప్పు కొట్టే అన్నలు పార్లమెంటుకు పోయినట్టే. నేను పార్లమెంటుకు పోతే రైతు, నేను పార్లమెంటుకు పోతే రైతు కూలీలు పార్లమెంటుకు పోయినట్టే. నేను పార్లమెంటుకు పోతే మీరందరూ పార్లమెంటుకు పోయినట్టే. మిత్రులారా, దయచేసి ఒక్క అవకాశం మీరందరూ కూడా మే పదమూడో తారీఖు నాడు ఏ గుర్తు కొట్టాలి? రెండు చేతులెత్తి చెప్పండి. దోనో హాత్ కడా కర్కే బోలో, కారు గుర్తుకే, కారు గుర్తుకే. అన్నా మీరు ఆంధ్రప్రదేశ్ telangana? కారు గుర్తుకే, కారు గుర్తుకే. సిర్సనగండ్ల సీతారామస్వామి దేవాలయం ఆశీర్వాదంతోనే ఈ రోజు ఈ సభ జరుగుతున్నది. అదే దేవుడి ఆశీర్వాదంతో రేపు గువ్వల బాలరాజు గారు మళ్ళీ ఎమ్మెల్యే కాబోతున్నారు.
ప్రవీణ్ కుమార్ పార్లమెంటుకు పోబోతున్నాడు, నవీన్ రెడ్డి గారు ఎమ్మెల్సీ కాబోతున్నారు మిత్రులారా. అందుకొరకే దయచేసి ఒక్కసారి ఈ రోజు నుంచి ప్రతిరోజు ఏడు ఏడు రోజుల వరకు ఉదయం మూడు గంటలు, రాత్రి ఆరు గంటలు కష్టపడి ప్రతి ఇంటికి పోయి ఇదే మెషిన్ తీసుకుపోయి, పాంప్లెట్లు తీసుకుపోయి కేసీఆర్ నిప్పు లాంటి పది సంవత్సరాల పాలన, రేవంత్ రెడ్డి ఆరు నెలల అబద్ధాల పాలన గురించి చెప్పి రేపు మీ బిడ్డ ప్రవీణ్ కుమార్ పోతే పార్లమెంటుకు నువ్వు కూడా పోయినట్టే అని చెప్పి భారీ మెజారిటీతో వన్ సైడ్ కావాలి, తగ్గేదే లేదు, అవునా? తగ్గేదే లేదు మిత్రులారా. కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, కమ్యూనిస్టులు అందరు కూడా ఏ గుర్తుకు ఓటేసినట్టు చూడాలి, ఏ గుర్తుకు ఓటాలి? కారు గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతోని మీ బిడ్డైనా, మీ అన్నైనా, మీ తమ్ముడైనా ప్రవీణ్ కుమార్ ను గెలిపించి పార్లమెంటుకు పంపించాల్సిందిగా కోరుకుంటూ జై telangana. చివరిసారిగా రెండు చేతులెత్తండి. జై telangana. కారు గుర్తుకే, కారు గుర్తుకే.